గుంతలు పూడ్చలేని ప్రభుత్వం మాజీ మంత్రి నారాయణతో పోటీయా? ఆయన వేసిన రోడ్లు కనీసం సరి చేసుకునేందుకు కూడా బడ్జెట్ తేలేని ప్రజాప్రతినిధులు ఆయనతో పోటీ ఎలా అవుతారు? నారాయణ అంటేనే అభివృద్ధి. నెల్లూరు నగరంపై నారాయణకున్న మక్కువ అంతా ఇంతా కాదని నెల్లూరు నగరంలో పబ్లిక్ టాక్. నెల్లూరు నగరానికి నారాయణ రోడ్లు ఎలా వేయించారో తెలుసుకోవాలంటే ఓసారి మనం నెల్లూరు వెళ్లాల్సిందే.
నెల్లూరు నగరంలో ఎక్కడ చూసినా గుంతల రోడ్లు, ఏ వీధికి వెళ్లినా గుంతలమయం. ద్విచక్ర వాహనదారుల పరిస్థితి అసలు చెప్పలేం. గుంతల రోడ్లు బ్రతుకులమయం కావడంతో ప్రమాదాలకు గురవుతున్నారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు నగరంలో వేసిన వీటి బ్రతుకులు పూర్తి పరిస్థితుల్లో కూడా ప్రస్తుతం లేదు. ఎందుకు ఇలా జరుగుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీస్తుంది, ఖజానాలో నగదు లేదు, నెల్లూరు నగర కార్పొరేషన్ అంతంత మాత్రమే ఉందని ఎక్కడ చూసినా చెప్పుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వంలో గత నాలుగేళ్లుగా రోడ్లపై దృష్టి పెట్టిన దాఖలాలు లేవని విమర్శలు ఉన్నాయి. నెల్లూరు నగరంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణతో పోటీపడి రోడ్ల నిర్మాణం చేసే పరిస్థితి ప్రస్తుత ప్రభుత్వానికి కనిపించటం లేదు. నెల్లూరు నగరమంతా ఎక్కడికి వెళ్లినా రోడ్లు గుంతలమయంగా ఉన్నాయి. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారాయణ చేసిన అభివృద్ధిని పలువురు తలుచుకుంటున్నారు. ఏ వీధికి వెళ్లినా నారాయణ సిమెంట్ రోడ్డు నిర్మాణం చేపట్టారని, ఆ రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్లు నిర్మాణం చేయటం వల్ల పారిశుధ్యం అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. కేవలం నెల్లూరు నగరంలోనే ఆరు వందల యాభై కిలోమీటర్ల మేర ఏడు వందల పది కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు నిర్మాణం చేపట్టిన ఘనత నారాయణదే అని చెప్పుకోవచ్చు. పొంగూరు నారాయణ అంటేనే అభివృద్ధి, నారాయణ అంటేనే నెల్లూరుగా పేరు తెచ్చుకున్నారు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో అవసరమైన మేరకు నిధులున్న పాలకుల నిర్లక్ష్యం వల్ల నెల్లూరు అభివృద్ధికి నోచుకోలేదు. ఎమ్మెల్యేగా కూడా గెలవని పొంగూరు నారాయణకు ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి దాని ద్వారా మంత్రిని చేశారు. మంత్రి అయిన కొంతకాలానికి నెల్లూరు నియోజకవర్గంలో నారాయణ పోటీ చేయాలని నిర్ణయించడంతో నెల్లూరు నగరాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించారు. రెండు సంవత్సరాలు నెల్లూరు నగరంపై దృష్టి సాధించిన నారాయణ ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో వివిధ రకాలైన అభివృద్ధి పనులు చేపట్టారు. నారాయణ మంత్రి అయిన తర్వాత నెల్లూరు నగరంలో ఏ చిన్న వీధికి వెళ్లినా సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగిన దృశ్యాలు మనకు దర్శనమిస్తాయి. ఏ మూలకు వెళ్లినా పొంగూరు నారాయణ శిలాఫలకాలు కనిపిస్తూనే ఉంటాయి. నారాయణ ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్సీ ద్వారా మంత్రి కొద్ది కాలంలోనే ఇంత అభివృద్ధి నెల్లూరు నగరానికి జరిగిందంటే అసలు ఆ నగరంలో ఆయనకు ఓట్లు వేసి ఎమ్మెల్యే చేస్తే ఇక అభివృద్ధి పనులు ఎలా పరుగులు పెడతాయో చెప్పనవసరం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారాయణ మంత్రిగా ఉన్న సమయంలో నెల్లూరు నగరానికి స్వయానా ముఖ్యమంత్రి అభివృద్ధి చేసిన విధంగా పొంగూరు నారాయణ వివిధ రకాలైన అభివృద్ధి పనులు చేపట్టారు. నెల్లూరు నగరంలో ఏ వ్యక్తి సిమెంట్ రోడ్డుపై నడుస్తున్నా ఆ రోడ్డుపై నడిచే వారికి కనిపించేది కేవలం నారాయణ మాత్రమే. రోడ్లపై నడుస్తున్న వారు ఇది నారాయణ వేసిన రోడ్లు కదా అంటూ నెమరు వేసుకోవటం ప్రతినిత్యం వినిపించే మాటలే అవి. నారాయణ మంత్రిగా దిగిపోయిన తర్వాత నెల్లూరు నగరంలో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా తయారైందన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. ఇక నారాయణ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యే అయితే నెల్లూరు రూపురేఖలు మారిపోతాయని నెల్లూరు జనం చెప్పుకోవటం నెల్లూరు నగరమంతా రివాజుగా మారింది. నెల్లూరు నగరం అభివృద్ధి చెందాలంటే నెక్స్ట్ నారాయణే అనే నానుడి నెల్లూరు జనంలో ఉంది. చూద్దాం రేపు జరగబోయే ఎన్నికల సంగ్రామంలో ఏం జరుగుతుందో.